మీరు ఉన్నారు అనే దానికి మీరు ఏం చెప్తారు సార్?
అమ్మా,
ఎన్టీవీ కథనాల వెనుక బట్టి ఉన్నారు అనే దానికి మీరు ఏం చెప్తారు?
ఎవరన్నది అది?
దీంట్లో కూడా
చెప్ పేరు చెప్పండి. ఎవరు అన్నది?
ఏబిఎన్ కథనాలు వచ్చాయి, దాని దానివల్ల దానివల్లే ఈ గొడవ అంతా ఏబిఎన్ అనేది దాని
ఎవరు అన్నది? ఇది ఎవరు రాసింది? ఎవరు రాసింది? ఎస్. మరి ఆయన ఏడ చూసి ఏడ కూర్చొని విన్నాడో, ఏడ చూసి రాశాడో నాకు తెలియదు. అది కూడా అడుగుతాను. Question of my self respect. నేనేం గాలికి రాలే దాకా. నలభై సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తుంటుంటాడు. నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టు కథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు భట్టి విక్రమార్క.